హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ venkatagiri pattu sarees తో స్టార్ట్ చేస్తున్నాను. వెంకటగిరి మన దగ్గర ఫుల్ సేల్ గా నడుస్తున్న కలెక్షన్ అండ్ మంచి the best quality Venkatagiri semi పట్టు అండి. సో మళ్ళీ మన దగ్గర రీస్టాక్ అయితే అయిపోయింది. డైలీ కలెక్షన్ ఫుల్ రీస్టాక్ అవుతుంది. మొన్న ఎక్స్పోలో కూడా చాలా మంది అయితే బై చేసుకున్నారు కదా. సో మరి ఆన్లైన్లో వాళ్ళకి కావాలి కదా, అందుకని మళ్ళీ తెప్పించా. మంచి మంచి colour combinations ma'am. Pink blouse, pallu part, pink and yellow colour combination madam. So colour combination చూసారు ఎంత బాగున్నాయో. ఇవన్నీ మనం ఓపెన్ కూడా చేయక్కర్లేదు, ఇలా మామూలుగా ఇలా ఫోటో పెట్టినా కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే మీ అందరికీ ఒక క్లారిటీ ఉంటుంది, ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందని ఓపెన్ చేస్తూ ఉంటాము. సో చూడండి మ్యామ్, జస్ట్ ఒక సింపుల్ ఫోటో పెడితే కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వన్ మోర్ కలర్, అన్ని కలర్స్ కూడా సూపర్ ఉంటాయి మేడం. ఓపెన్ చేస్తే అసలు పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోనట్టు ఉంటుంది. మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది, బరువు ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చి పట్టు అలాంటివి అయితే చాలా వెయిట్ ఉంటాయి, ఇలాంటి అస్సలు బరువు ఉండవు మేడం. మీరు మంచిగా పట్టు శారీ క్యారీ చేసిన ఫీల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉంటాయి మ్యామ్. ఇంకా ఈ కలర్ అస్సలు <laughs> వీడియోలో రాదు, అసలు విజిట్ అయితే మొత్తం ఇవే వెళ్ళిపోయాయి. వీడియో కన్నా బయట ఎక్సలెంట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో. పట్టు శారీకి ఏ మాత్రం తీసుకోని ఐటమ్ మేడం. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ ఎంత రీజనబుల్ గా వస్తుందంటే చూడండి, మార్కెట్ లో ఎక్కడా ఉండదండి. మన దగ్గర the best quality ఉంటుంది. హలో అండి, one more colour madam, Venkatagiri semi పట్టు శారీ. ట్రస్ట్ మీ మ్యామ్, ఫ్యాబ్రిక్ అస్సలు ప్రాబ్లం లేదు. మీరు పట్టు శారీ కట్టుకుంటే ఎలా ఫీల్ అవుతారో ఈ శారీ కట్టుకున్నా అలాగే ఫీల్ ఉంటుంది. అంత మంచిగా ఈజీ టు క్యారీ. సో ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి, మరి ఫెస్టివల్ కోసం మనం ఇలా ఈ శారీస్ అయితే తెప్పించున్నాము. సో మ్యారేజ్ సీజన్ కూడా అన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి వెంకటగిరిలో అయితే చెప్పలేం. బా మేడం, బడ్జెట్లో బ్రైడ్కి కావాలంటే చూడండి, లేకపోతే ఇలాంటివి మీరు మంచిగా పూజలో కట్టుకున్నా చాలా బాగుంటుంది. సో దేవి నవరాత్రుల టైంలో ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. తలంబ్రాల శారీ కింద అయితే ఇంకా బాగుంటుంది.
చూడండి, మీకు మంచిగా తలంబ్రాల శారీ కింద బడ్జెట్లో కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సో ఇంకొంచెం ప్రైస్ ఎక్కువలో కావాలంటే మంచిగా ఇది కూడా దేవీ నవరాత్రులకి ఏ అకేషన్ కన్నా ఎక్సలెంట్ ఉంటుందండి. ఎస్పెషల్ మనం టెంపుల్స్కి వెళ్ళినా పూజలో కూర్చున్నా బాగుంటుంది ఈ కలెక్షన్. ఈ కలర్ మంచి cream and red colour combination చాలా బాగుంది మ్యామ్. ఇలా వేసుకుంటేనే చూడండి ఎంత బాగుందో. One more colour. ఇంకా ఈ కలర్ చెప్పక్కర్లేదు, ఈ కలర్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఫాస్ట్గా ఎగిరిపోయే కలర్. సో మనకి వీక్ వీక్ మంచిగా కలెక్షన్ వచ్చేస్తుంది, కొత్త కొత్త డిజైన్స్ వచ్చేస్తున్నాయి చూడండి మేడం. రెడీ టు డిస్పాచ్ అండి, ఏమి ప్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు. స్టాక్ వచ్చిన తర్వాతనే మనం వీడియోస్ తీసేసి రెడీ టు డిస్పాచ్ చేసేస్తున్నాము. ప్రీ బుకింగ్స్ కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి. హలో అండి, వెంకటగిరి పట్టు శారీలో వన్ మోర్ డిజైన్ అండి. అసలు రియల్ పట్టులో ఉంటుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్, ఒరిజినల్ పట్టులోనే ఉంటుంది. సో మనం అయితే చేయించామన్నమాట. ఒకసారి చూడండి మ్యామ్. అండ్ కాపర్ అండి, మొత్తం కూడా కాపర్ వర్క్, మొత్తం కాపర్ బూటీస్ మేడం. బార్డర్ కూడా కాపర్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది చూడండి మేడం. ఒరిజినల్ పట్టులోనే చూసుంటారు ఈ కాంబినేషన్. ఎన్ని టెక్స్ట్లు తెలుసా మేము లాస్ట్ టైం. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉందండి, చాలా లిమిటెడ్. ఎస్పెషల్ ఈ కలర్ బాగా అడిగారు. వావ్, ఇదే డిజైన్లో one more colour madam, green అండి. బా, ఏ శారీ అయినా చూస్ చేసుకోండి, అదే కలర్ కావాలని లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి. కాకపోతే మన వాళ్ళు ఒకటే కలర్ బాగా హిట్ చేస్తూ ఉంటారు. అన్నిట్లో చూస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్స్ తెచ్చున్నామండి. అది లేకపోతే ఇంకో ఆప్షన్కి వెళ్ళిపోండి, లేకపోతే వీడియో కాల్లో అయినా మా వాళ్ళు చూపిస్తారు, అయితే ఫొటోస్ పెట్టమన్నా పెట్టేస్తారు. వన్ మోర్ కలర్ ఎల్లో అండి, డిఫరెంట్ ఎల్లో షేడ్ మేడం. చాలా రేర్ ఈ ఎల్లో, మామూలు ఎల్లోస్ అన్నీ ఎప్పుడు చూసే ఉంటారు. సో డిఫరెంట్ ఎల్లో షేడ్, ఇంకా కట్టుకుంటే ఒక అమ్మవారిలాగా లక్ష్మీదేవిలాగా కనిపిస్తాం మేడం ఈ కలర్. మన ఫేస్లో కూడా ఒక ఎల్లో షేడ్ బ్రైట్గా ఉంటుంది ఇది కట్టుకుంటే. మ్యాక్సిమం ఇలాంటి షేడ్స్ అంతే, డ్రెస్ వేసుకున్నా కూడా మన ఫేస్ అదొక గ్లోయింగ్ వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగుంది మేడం.
నెక్స్ట్ గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ ప్యాటర్న్లో మీకు 4 కలర్స్ అండి. Super colours madam. Copper shade వచ్చింది, green colour. Easy to carry అండి. మీరు పూజలో కూర్చొని ఏ ఇబ్బంది పడక్కర్లేదండి. మంచిగా కంఫర్టబుల్ ఉంటుంది. ఏ ఊరు వెళ్ళినా, టెంపుల్స్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. చూడండి, వన్ మోర్ డిజైన్ అండి వెంకటగిరి పట్టు శారీలో. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మేడం. మంచి రెడ్ కలర్ బ్లౌజ్, పళ్ళు పాటు కూడా ఎంత గ్రాండ్ ఉంది చూడండి. ఈ కలర్ అండి, ఈ డిజైన్ లో ఈ కలర్ మామూలుగా వెళ్ళలేదు మనకి ఎక్స్పోలో. ఎక్స్పో మేడమ్స్ చూసుంటే గుర్తుపట్టేస్తారు కూడా, అంత మంచి కలర్ కాంబినేషన్స్. సో చూడండి, సో దీనిలోనే one more design, yellow and Rani pink అండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కదా, ఎల్లో అండ్ రాణి పింక్. మంచిగా ఫెస్టివల్కి ఆప్షన్కి వెళ్ళండి మేడం. ఎందుకు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం తప్ప ఏమీ లేదు. మంచి గ్రాండ్ ఐటమ్. ఈ కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది, ఎల్లో అండ్ రాణి పింక్. సో బ్రైడ్కి అయితే మంచిగా గౌరీ పూజలో అలాగా బాగా సూట్ అవుతుంది. One more design madam, red colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. Number of designs, number of colours అయితే తెచ్చున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి మ్యామ్. ఏ డిజైన్ అయినా బాగుందండి, బాగాలేదు అని వంక పెట్టడానికి అయితే అస్సలు 1% కూడా లేదు. చూడండి. హలో, ముందు చూపించిన ప్యాటర్న్ అండి, వన్ మోర్ కలర్. ఈ ప్యాటర్న్లో మీకు 2 కలర్స్ అయితే చూపించున్నాను చూడండి. ఇవి కొంచెం మనకి వీడియోలో ప్రజెంటేషన్ డిఫరెంట్గా పడుతుంది, కానీ బయట ఎక్సలెంట్ ఉంటుంది. పళ్ళు పట్టు కానీ బ్లౌజ్ కానీ గ్రాండ్గా ఉంటుందండి. సో బ్లౌజెస్ మన దగ్గర మగ్గం వర్క్ కూడా ఉన్నాయి. ఏమైనా మ్యాచింగ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు మీరు.
One more design. ఈ డిజైన్ చూడండి మేడం, భలే ఉంది. ఏ డిజైన్ ఆ డిజైన్ అండి. అసలు ఈ మంగళగిరి సారీస్, సారీ, వెంకటగిరి సారీస్ చూపించినప్పుడల్లా భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంత మంచి కలెక్షన్స్ భలే ఉన్నాయి చూడండి మేడం. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇవి ఎప్పుడు వీడియో తీసినా అదో మంచి ఫీల్ వస్తుంది అనమాట. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి అన్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తుంటే. మామూలుగా మనం జస్ట్ ఇలా చూపించినా ఇవి వెళ్ళిపోతాయి. ఏదో మా ఆనందం కోసం తీస్తున్నాం అంతే. సేమ్ వన్ మోర్ కలర్ అండి. సేమ్ సేమ్ డిజైన్, కలర్ మారుతుంది చూడండి. మీరు స్టోర్కి వెళ్ళినా సరే ఇలా ఓపెన్ చేసి ఒక్కసారి ఓపెన్ చేస్తారు అంతే. తర్వాత సేమ్ అండి అనేసి ఒక్క చీర కూడా ఓపెన్ చేయరు కదా. ఎక్సలెంట్ ఉన్నాయి మేడం. సేమ్ డిజైనా అక్కడ? హలో అండి, one more design madam. Venkatagiri semi పట్టు సారీస్, మంచి light weight, too good fabric, designs కూడా ఎక్సలెంట్ ఉంటాయి మ్యామ్. ఒకసారి చూడండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ అయితే డెఫినెట్ గా మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టే. రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి, ఇమీడియట్ గా డిస్పాచ్ అయిపోతున్నాయి. రెడీ ఇప్పుడు మీరు బై చేసుకోవడమే లేట్ మేడం. ఈ రోజు బై చేశారంటే రేపు డిస్పాచ్ అయిపోతున్నాయి. అస్సలు మనం ఆపట్లేదు. ఫుల్ చెకింగ్తో అన్ని ఫాస్ట్గా వర్క్ అయితే జరుగుతుంది. One more colour, one more design madam. Blouse పళ్ళు పాటు అయితే చాలా గ్రాండ్గా వస్తుంది. అండ్ ఈ బూటీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. బార్డర్ కూడా మంచిగా బిగ్ బార్డర్ వచ్చేస్తాయి వీటికి. సో ఇలా మీద వేసుకుంటే అసలు లుక్ ఎలా ఉంది, భలే కనిపిస్తుంది కదా. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి మనమైతే నవరాత్రి స్పెషల్ సేల్లో అయితే ఇవన్నీ తెప్పిస్తున్నాము. 9 డేస్ నవరాత్రులు మీరు పెట్టగలరు అనుకుంటే మంచిగా 9 శారీస్ ప్లాన్ చేసుకోండి మేడం. ఈ నవరాత్రుల్లో మీరు పెట్టగలరు, ఇన్ని 9 శారీస్కి మనీ పెట్టగలరు అనుకున్న వాళ్ళు మంచిగా 9 శారీస్ ప్లాన్ చేసుకోండి. రోజుకు ఒక చీర అమ్మవారిలాగా లక్ష్మీదేవిలాగా కనిపిస్తారు. దీని బూటీస్ చూడండి భలే ఉన్నాయి కదా. Green colour combination, green and red.
చూడండి ma'am, green and red. Next same pattern లో వన్ మోర్ కలర్ అండి. వావ్, కాంబినేషన్ చూసారా? ఎల్లో కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చింది. ప్రాపర్ వేలో కట్టుకొని, ఒక చిన్న నెక్ సెట్ పెట్టుకొని, ఒక వడ్డానం పెట్టుకుంటే అద్దిరిపోతారండి. శారీ ప్రీ ప్లేటింగ్ చేయించుకొని కట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటారు. ఇంకా వేలకు వేలు పెట్టి పట్టు శారీ కొనాల్సిన అవసరం లేదు, అంతే లుక్ వచ్చేస్తుంది.